హలో అండి, నేను doctor Rajani Priyadarshini, fertility expert, Rajni Fertility Centre and Hospital, Karimnagar. ఈరోజు మీ ముందు కనిపించే ఆవిడకి ఈరోజు ఎలెక్టివ్గా సెక్షన్ చేస్తున్నాము. పెళ్ళయి ఎన్నాళ్ళైంది?
13 years.
13 years. 13 years తర్వాత పిల్లల కోసం మన దగ్గరకు వచ్చింది. తనకి ట్యూబల్ బ్లాకేజ్ ఉండే. సో మనం ట్రీట్మెంట్తో హ్యాపీగా కన్సీవ్ అయింది. ఈరోజు ఎలెక్టివ్గా సెక్షన్ చేస్తున్నాం. ఎలా అనిపించింది నీకు ట్రీట్మెంట్?
బాగుంది.
ఎలా వచ్చావు అసలు?
మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే వచ్చిన మేడం. అసలు టీం వర్క్ అంతా సూపర్. ఎంత పాజిటివ్ అంటే అంత పాజిటివ్గా అయితే దాన్ని కన్ఫర్మ్ చెప్పారు. అయింది. చాలా హ్యాపీ. ఈ పొజిషన్ వరకు అయితే వచ్చిన చాలా హ్యాపీ.
ప్రెగ్నెన్సీలో నీకు ఎలా అనిపించింది? ఎవ్రీ మంత్ చెకప్స్ కానీ అవి కానీ?
ఎవ్రీ మంత్ ఫ్రీగా బాగా అనిపించింది మేడం. పాజిటివ్గా అనిపించింది. ప్రతి ఒక్కరు రిసీవింగ్ కానీ చూసుకోవడం కానీ అన్ని టోటల్ చాలా బాగుంది.
Super. Thank you, thank you. ఇప్పుడు బాబు పాప కోసం వెయిట్ చేద్దాం, రైట్?
Okay.
చలో, all the best. 13 years తర్వాత పండంటి పాప వచ్చింది తల్లి. హ్యాపీ మూమెంట్స్ కదా? ఎలా అనిపించింది తల్లి నీకు ఈ ఫీలింగ్? 13 ఏళ్ల తర్వాత తల్లి. ఓకే.